శ్రీ రాజశ్యామల దేవి నమో నమః. 96 అర్చన ఆర్యంగా వేణికు దిపిల బాలకనే ఎర్మేలి ధర్మశాస్త్రవే శబరి గిరీశనే హరిరసుధనే జ్యోతి స్వరూపణే ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం పరశురామ దేవాయ నమః. రాజశ్యామల మహాదేవి నమః. మహా ఈరోజు మనము 30వ తారీఖు రోజు జనవరి 2025 రోజు రాజశ్యామల నవరాత్రి ఉత్సవాలు స్టార్ట్ అవుతుంది. ఈరోజు మనకు కార్యక్రమము నవరాత్రి ఉత్సవాలు మనం స్టార్ట్ చేస్తున్నాము. ఎవరైతే శ్రీ మలయాళ భగవతి పీఠంలో ఈరోజు శ్రీ మలయాళ భగవతి పీఠంలో రాజశ్యామల నవరాత్రి ఉత్సవాలు మండపారాధన తర్వాత అని కూడా ఇది స్టార్ట్ అయింది అనమాట. మనకు ఈ రోజు మొదలుకొని లఘు శ్యామల మొదలుకొని మహామాతంగి మహారాజశ్యామల దాకా కూడా శ్రీశ్యామల మనం అందరూ అన్ని నవరాత్రులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారి ఆదరణ ఒక్కొక్క ఒక్కొక్క ద్రవ్యం అంటే ఏదైతే ఏ ప్రత్యేకమైన ద్రవ్యాలతోటి అమ్మవారికి మనము ఆహ్వానం చేస్తున్నాం. అమ్మవారికి అర్చన ఏదైతే మన దీంట్లో అర్చన వచ్చేసి కొన్ని వనము వశీకరణ వనమూలికలు సంబంధించిన తోటి కేరళ తెప్పించి వీటిని పౌడర్గా చేసి పసుపు, నల్ల పసుపు కొన్ని కార్యక్రమాలు ఉంటాయి అన్నమాట. పచ్చకర్పూరం ఇవన్నీ వేసేసి దాన్ని మనము తిలకధారణగా అంటే ఏదైతే కుంకుమ మనం అర్చన కుంకుమ మనం రెడీ చేస్తున్నాం. అది మనం పూజ అయిన తర్వాత అది ఇవ్వడం జరుగుతుంది అనమాట. అదేవిధంగా అమ్మవారి ఏదైతే అమ్మవారికి సేమ్ ఇలాంటి మాల ధారణ అమ్మవారికి పెట్టేసి అది అందరికి ఇవ్వడం. అదేవిధంగా అమ్మవారి యంత్రము, తర్వాత ధారణ, తర్వాత కంకణ ధారణ ఇవన్నీ కూడా రాజశ్యామల యాగమైన తర్వాత మహాపూర్ణావతి రోజు 7వ తారీఖు రోజు మహాపూర్ణావతి ఉంది. మహాపూర్ణావతి రోజు మనము అయిపోయిన తర్వాత ఉద్వాసనతో అందరికి ఇవ్వడం. సరే, రాజశ్యామల అమ్మవారి యాగం చేసుకోవడం లాభం ఏంటి, రాజశ్యామల ఆరాధన చేయడం ఏంది? మనకు సంవత్సరంలో 4 నవరాత్రి ఉత్సవాలు వస్తాయి. 4 చైత్ర నవరాత్రోత్సవం, తర్వాత వారాహి నవరాత్రోత్సవం, తర్వాత అశ్వయుజుడు దుర్గా నవరాత్రోత్సవం. మనకు ఇప్పుడేమో మాఘమాసంలో వచ్చే శ్యామల నవరాత్రి ఉత్సవాలు. ఇవన్నీ ఒక్కొక్క ప్రత్యేకత ఉంటే అన్ని ప్రత్యేకతలు ఒకటే దగ్గర ఉండడము రాజశ్యామల నవరాత్రి ఉత్సవాలు. శత్రుబాధ కానీ, మంత్రప్రయోగాలు కానీ, అది ఏదైనా ఎలాంటి బాధలు ఎలాంటి కష్టాలైనా కూడా ఆ అమ్మవారు తప్పించేసి మనకి ఇష్టమైన వస్తువులు ఇచ్చేదే, ఇష్టమైన వస్తువు ఇచ్చేసి వశీకరణ శక్తితో ఉన్న అమ్మవారు రాజశ్యామల అమ్మవారు మనకి ఇవ్వడం. ఇందులో అన్ని ప్రత్యేక అంటే ఏదైతే ఎవరైతే మనకు దూరమైనారో వారందరి దగ్గర తెచ్చిచ్చే అవకాశం అమ్మవారు మనకి ఇస్తుంది. ఇది ఏ ఇది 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 అది ఏదో డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆనందం, ఆరోగ్యం అన్నీ కూడా అమ్మవారు రాజశ్యామల ఉత్సవం చేస్తున్నమాట. ఎవరైనా కూడా మనం రాజశ్యామల యాగంలో అందరూ కూడా రాత్రి సమయంలో రాజశ్యామల యాగం స్టార్ట్ అవుతుంది. ఈ గుప్త నవరాత్రులు అనమాట. ఈ గుప్త నవరాత్రులు రెండు గురువులు మాత్రం చేస్తుండే. రాను రాను అందరూ కూడా మన శ్రేయోభిలాషులు అందరూ బాగుండాలన్న ఆలోచనతోటి అందరూ కూడా మన బంధుమిత్రులు కానీ అందరూ కూడా బాగుండాలన్న ఆలోచనతోటి ఇంత మంచి నవరాత్రి ఉత్సవాలు అన్ని కూడా ఇచ్చే నవరాత్రి ఉత్సవాలు రాజశ్యామల అమ్మవారు అందరికీ చేరాలన్న ఉద్దేశంతో కూడా అందరి గోత్ర ఒకప్పుడు గురువులు అందరూ కూడా చేస్తుండే. ఎవరో ఒకరు ఇంటికి వెళ్ళి ఎవరో తెలిసిన వాళ్ళు, అంటే ఎవరో రాజులు, జమీందారులు అలాంటి వాళ్ళు ఏ గురువు అయితే రాజశ్యామల యాగం చేస్తున్నారో వారి ఇంటికి వెళ్ళి, గురుగారు మీరు ఈ సంవత్సరం రాజశ్యామల యాగం స్టార్ట్ అవుతుంది కదా మాఘమాసంలో, దానికి 2 రోజుల ముందెళ్ళి మీకు ఏం ఏం కావాలో గురుగారు పూజ ద్రవ్యాలకు సంబంధించింది కూడా అక్కడ ఉన్న జమీందారులు, మహారాజులు అక్కడ అందరూ ఇచ్చేస్తుండే. వారు ఒక ఊరిలో 10 మంది 20 మంది సంబంధించిన వారు ఇచ్చేస్తుండే. ఆ అమ్మవారు రాజశ్యామల అనుగ్రహంతో వారందరూ ఎప్పుడు సస్యశ్యామలంగా రాజులకి ఎప్పుడు నిండిగా ఉంటుంది, కావాల్సిన ఉంటుంది అమ్మవారి సంబంధించి. తర్వాత రాను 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 అందరూ కూడా తెలిసిపోయి అందరూ కూడా ఈ యాగం చేసుకుంటే బాగుంటుంది, ఈ పూజ చేసుకుంటే బాగుంటుందని ఇంట్లో కూడా అందరూ కూడా ఆ రాజశ్యామల చిత్రపటం పెట్టుకొని విప్ప నూనెతో దీపారాధన చేయాలి. దీంట్లో ప్రత్యేక విప్ప నూనెతో దీపారాధన చేసేస్తున్నారు. అదేవిధంగా అమ్మవారికి దానిమ్మ పండ్ల నైవేద్యం ఎక్కియడం, ఇట్లా అమ్మవారికి ఇష్టమైన అన్నిటికన్నా ముఖ్యమైనది తాంబూలం అమ్మవారికి ఇష్టం. ఏదైనా తాంబూలం కానీ కిల్లి కానీ మిఠా కిల్లి అలాంటి అమ్మవారికి పెట్టడం చాలా ఇష్టం అన్నమాట. అలా ఎవరైనా కూడా ఇంట్లో చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైనా పాల్గొనాలనుకుంటే రాత్రి సంధ్యా సమయంలో 7 గంటల, రాత్రి సమయంలో 7 గంటలకు 8 గంటలకు ఇక్కడ ఆహ్వానం స్టార్ట్ అవుతుంది. ఎవరైనా కూడా వచ్చి మా నంబర్స్ స్క్రోలింగ్ అవుతాయి, ఆ నంబర్కి మీరు కాల్ చేసేసి స్లాట్ బుక్ చేసుకొని వచ్చి హోమంలో పాల్గొనవచ్చు. అమ్మవారికి సంబంధించిన అన్నిటి ముఖ్యంగా పిల్లలకు విద్యాబుద్ధి తెలివి మంచిగా రావడం, తర్వాత వాక్శుద్ధి ఉండడం, ఒక మొహంలో ఒక మంచి తేజస్సు రావడం, ఆ అనారోగ్యంతో ఇమ్మీడియట్గా ఆరోగ్యవంతులు కావడం, డబ్బు సమస్యతో డబ్బు అనుకూలంగా మారడం, విద్య అంటే జాబుకు సంబంధించిన ప్రాబ్లం జాబ్ క్లియర్ కావడం, ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనది రాజకీయంగా అనుకోండి, లేదా జనాలలో ప్రత్యేకమైన మంచి పేరు ప్రత్యేకంగా ఉండి రాజకీయంగా ఎదగాలంటే ఇందులో ఇది అమ్మవారి రాజేశ్వరం అతి ప్రత్యేకంగా ఉంటుందన్నమాట. అన్నిటికీ విజయం అంటే మొత్తం మల్టీ అన్ని ఒక్కో దానికి ఒక పూజ అన్ని రావాలంటే ఏ పూజ చేయాలంటే రాజశ్యామల పూజ చేసుకుంటే అన్ని విధాలు విజయం ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యమైనది మంచి మనసుతో, మంచి సంకల్పంతో, మంచి దీవెనతోటి మనం చేసుకుంటే అమ్మవారు ఎప్పుడు కూడా మన వెంబడి ఉండి అమ్మ చల్లని చూపు మనతో ఉండి మనం హ్యాపీగా అమ్మవారి అనుగ్రహం పొందినామంటే అమ్మవారి చల్లని చూపు మన వెంబడి ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే. ఈ రోజు అమ్మవారి మండపారాధన జరిగింది, అమ్మవారి విగ్రహారాధన ఇవన్నీ కూడా జరిగింది. అయితే మాకు శ్రీ మలయాళ భగవతి పీఠంలో అమ్మవారి అలంకారం కూడా జరిగింది. ఈ పీఠంలో అమ్మవారి ప్రత్యేకమైన మూల మూల విగ్రహం వచ్చేసి మలయాళ భగవతి ఉంటుంది. మీకు అది కూడా చూపించేస్తాను. అమ్మవారి ఆరాధన ఉంటుంది అందులో ప్రత్యేకంగా. అమ్మవారి ఆరాధన అక్కడ ఆ రూమ్లో అక్కడ అమ్మవారి గుడిలో అక్కడ అయిన తర్వాత ఇక్కడ మనం హోమశాలలో అమ్మవారి రాజశ్యామల మండప ఆరాధనలో ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతాయి. అందరూ కూడా మీరందరూ కూడా లోక కళ్యాణాలు అందరూ క్షేమంగా ఉండాలని, ఆరోగ్యవంతులుగా డబ్బు సంపన్నంగా ఉండాలని, అందరూ విజయంగా ఉండాలని ఈ యాగం తలపెట్టారని ఎవరే మా మలయాళ భగవతి పీఠం మా భక్తులు కానీ మాది Sss Kerala Remidies కి సంబంధించిన ఎవరైనా కూడా మా బంధువర్గులు భక్తులందరూ కూడా ఆనందంగా దాయకంగా ఉండాలని, నా ఎవరైతే నన్ను గురువుగా భావించి నా రెమెడీస్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ ఇల్లు ఎప్పుడు సస్యశ్యామలంగా ఉండాలని, అయ్యప్ప స్వామి అనుగ్రహం, శ్రీ రాజశ్యామల అనుగ్రహం, మా శ్రీ మలయాళ భగవతి అనుగ్రహం వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఉండాలని కోరుకుంటాను. మీ శివనాథ తంత్రి. శ్రీమాత్రే నమో నమః. స్వామియే శరణమయ్యప్ప.